Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. దీనికి కావాల్సినది కొత్తిమీర. ఇదైతే నేను ఒక కట్ట ఒలిచి అంత దీంట్లో ఏమైనా భంగం అనేది ఉంటే తీసేసి కడిగి పెట్టుకున్నాను. మిర్చి మళ్ళీ ఒక ఆరేడు మిర్చి అండి. ఉప్పు వచ్చేసి లావు ఉప్పు అండి. లావు ఉప్పు ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో మనకు ఏదైతే మెత్తగా పడుతుందో ఆ మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా కొత్తిమీర వేసుకుంటూ మిక్సీ పెట్టుకోవాలి. నేను ఒకసారి తిప్పానండి, ఇది కలవదు. మళ్ళీ మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా అయిపోయింది కదా. మళ్ళీ దీంట్లో మళ్ళీ మనం ఇంకొద్దిగా కొత్తిమీర వేసి ఇలాగే కొత్తిమీర మధ్య మధ్యలో మిర్చి ఉప్పు వేసుకుంటూ కొత్తిమీర అంతా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా అయిపోవాలి. ఇదిగోండి, నేను అదే మిక్సీ జార్లో మళ్ళీ దాని నిండా వేసాను. ఒక మిర్చి వేస్తున్నాను, కొద్దిగా ఉప్పు, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వచ్చేసి ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక నిమ్మకాయ అండి. ఒక కట్టకి ఒక నిమ్మకాయ ఈజీగా పడుతుంది. ఒక నిమ్మకాయ రసం పిండేసి మళ్ళీ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. రెండు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత వచ్చేసి ఒక నిమ్మకాయ అండి, నేను రసం పిండుకున్నాను. అదేవిధంగా ఒక నిమ్మకాయ రసం వేసేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి.
ఇలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. దీన్ని వచ్చేసి ఇప్పుడు గిన్నెలోకి తీసుకుంటున్నాను. నాకు వచ్చేసి ఒక రెండు నిమ్మ రెండు మిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర ఇంత మిగిలించుకున్నానండి. మిగతా అంతా వేసేసాను. ఉప్పు అంతే అంతా పట్టింది. మీరు టేస్ట్ చూసుకుంటూ కారం కావాలంటే ఆ మిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక కట్ట కొత్తిమీరకి ఇంతైతే కొత్తిమీర పచ్చడి అయిందండి. దీన్ని మనం నంచుకోవడానికి అన్నంలో కానీ నంచుకోవడానికి చపాతీలోకి తినవచ్చు. లేదంటే మనం కొత్తిమీర రైస్ కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర రైస్ చేసుకునేటప్పుడు కొద్దిగా చూసుకొని కారం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంత అయిందండి. ఓకే అండి, బాయ్.